ఉదర్చార్దనే నాకొచ్చి ఎడికి పోయి ఎంద కున్నిన వల కొల్పోన నాకు ఏ పుడి చాకు నిర్నొంది అదే నిన్నే అదే చాకు ఉదాం కాలేంది ఇన్ని వేరే ఇండు కున్నిని జంట చేరవే ఇదు ముందల అస్తర చూసిది నాజన ఉదర్చార్దనే నాకొచ్చి ఎడికి పోయి ఎంద కున్నిన వల కొల్పోన నాకు ఏ పుడి చాకు నిర్నొంది అదే నిన్నే అదే മിത്ര ഡയമണ്ട്സ് താഴെപ്പാലം തിരൂർ നേത്ര സംരക്ഷണത്തിന് നമ്മുടെ അഹല്യ അഹല്യ ഫൗണ്ടേഷൻ ഐ ഹോസ്പിറ്റൽ കേരളത്തിൽ എല്ലായിടത്തും ഫാമിലി വെഡിംഗ് സെന്റർ കുന്ദമംഗലം വടകര മഞ്ചേരി മേപ്പാടി തിരൂർ പെരിന്തൽമണ്ണ ആൻഡ് യു